Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో chekkapakodi recipe ఎలా చేయాలనేది వీడియోలో చెప్తానండి. నేను మేము ఏ పద్ధతిలో చేసుకుంటాం అనేది వీడియోలో నేను చూపిస్తాను. చాలా బాగుంటాయి, చక్రాల కన్నా చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. దానికోసం నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి చిన్న బౌల్ లాగా ఉంది కదండి, ఆ బౌల్తో త్రీ బౌల్స్ శనగపిండి తీసుకున్నాను. అండ్ మూడు కప్పులు మూడు కప్పులు శనగపిండి తీసుకున్నాను. ఏ గిన్నెతో అయితే మనం శనగపిండి తీసుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నె బియ్యపిండి, పొడి బియ్యపిండి తీసుకోవాలండి. ఇది పొడి బియ్యపిండి అనేది ఏదన్నా సరుకుల షాపులో కూడా దొరుకుతుందన్నమాట మనకి. దీంట్లో ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకున్నాను నేను. అలాగే ఒక హాఫ్ స్పూను కారం వేసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు కారపొడి వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ స్పూన్ వేసుకున్నాను, పిల్లలు తినాలని చెప్పి. అలాగే వాము ఒక స్పూన్ వేసుకున్నాను. వాము అనేది కొంచెం నలిపేసుకొని వేసుకోండి, ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది తినేటప్పుడు. ఇవి బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ పొడి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. వాటర్ వేసుకోవటం కోసం పిండిని నేను చుట్టుపక్కల ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలన్నమాట. చక్రాల పిండి మీద కొంచెం గట్టిగా ఉండాలండి, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. మరీ సాఫ్ట్గా ఉన్నట్టయితే కొంచెం ముడతలు ముడతలుగా బారుగా రావన్నమాట. chekkapakodi అనేది నీట్గా రాదు, గుల్ల గుల్లగా రాదనమాట. ఇలా గట్టిగా కలుపుకోవటం వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్నాను కదండి వీడియోలో, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ పిండి అంతా, పొడి పిండి అంతా ఇలా ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముద్ద పైన నేను చూపిస్తున్నాను కదా కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి గట్టిగా. ఇప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీని మీద రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను, పిండి అనేది పొడి బారకుండా ఉంటుందని చెప్పి. ఇలా వేసుకొని ఒకసారి ఇలా నొక్కుకొని పక్కన పెట్టేసుకోండి పిండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను, బాండి పెట్టేసుకుని నేను. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదనేది చిన్న ఉండలాగా వేసుకున్నాను. ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా కాగిందండి, పైకి వచ్చేసింది కదా. అలా పైకి రావటం వల్ల ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా కాగినట్టు. ఇప్పుడు ఇలా చెక్క ఉంటుందండి, ఇలా దూసేది చెక్క పకోడీ దూసేది ఉంటుందన్నమాట. ఇలా మెల్లగా బాండి అనేది కదలకుండా చాలా జాగ్రత్తగా ఒత్తుకోవాలి. ఇలా మెల్లగా ఒత్తుకుంటూ ఉంటే చెక్క కింద చెక్కలు చెక్కలుగా మంచిగా పడుతుంది అన్నమాట. ఆవిరి అనేది మనకి పైకి తగులుతూ ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఈ కలర్లో ఉంటే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా ఉంటాయి. తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. కరకరలాడుతా చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. చూసారా, ఫైనల్గా ఇన్ని వచ్చినాయి అనమాట. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కూడా నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. Thank you friends, thank you for watching.